కోస్గి పట్టణ కేంద్రంలో మిలాదున్నబి వేడుకలను ముస్లిం సోదరులు అత్యంత ఘనంగా నిర్వహించారు. కోస్గి పట్టణ కేంద్రంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలు ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త దినోత్సవాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులు మిలాద్ ఉన్ నబీ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా పలువురు మత పెద్దలు మాట్లాడుతూ సహనం, సౌశీల్యం, దయాగుణంతో సమాజానికి ఆదర్శంగా నిలవాలని మిలాద్ ఉన్ నబీ ముఖ్య ఉద్దేశమన్నారు. కోస్గి హట్కర్ వీధి నుండి మహబూబియా మసీదు దగ్గరికి, అక్కడి నుండి శివాజీ చౌరస్తా మదీనా మసీద్, అక్కడి నుండి హట్కాల్ గల్లీ మీదుగా సయ్యద్ పహాడ్ దర్గా వరకు ఊరేగింపు నిర్వహించారు. Kosgi C I Dasru Naik, S I Bala Venkataramana, Maddur S I Ram Naik ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులు సిఐ, ఎస్ఐలను సన్మానించారు. అనంతరం సిఐ దాస్రు నాయక్ మాట్లాడుతూ ఇస్లాం పవిత్రతకు మహమ్మద్ ప్రవక్త ప్రపంచానికి చాటి చెప్పారని, శాంతి సామరస్యాలతో జీవనం సాగించాలని ఉద్బోధించారని, ఆయన మార్గం అనుసరణీయమైనదని, శాంతి సోదరభావం ప్రవక్త ముఖ్య ఉద్దేశమన్నారు. అనంతరం సయ్యద్ పహాడ్ దర్గా దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
इस हमारे जुलूस मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम के अख्ताम पर इख्तितामी तकरीर से खिताब।
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం అందరము నాకు ఇప్పుడు ఈ రోజు మిలాదున్నబీ అందరికీ సహకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరూ మనం మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగా కష్టపడి మనం ఎవరిని ఇబ్బంది కలిగించకుండా మన యొక్క లైఫ్ని మనమే ముందుకెళ్ళుకుంటూ అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన స్టేజ్ మీద పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. అందరికీ రిక్వెస్ట్ అంటే गुजारिश कर रहा हूँ, कुछ भी नहीं लड़ाई करना क्या है तो अपना पुलिस तुम्हारे के साथ रहता, पुलिस के काम करा लेना, अननेसेसरी छोटे छोटे लड़ाई के नहीं जाना। तो कहीं को बोले तो पुलिस के ऑनलाइन में रजिस्ट्रेशन है तो एक बार किसी काम करना बोले तो police verification suspect must and should है। वो अपने क्या है तो रहता छोटा छोटा प्रॉब्लम फैमिली में रहता, सोसाइटी में रहता, दूसरा और इंटर कास्ट में रहता, फिर అన్ని మతాలు అన్ని కులాలు ఒకటే చెప్తుంది, మంచిగా ఉండమని చెప్తారు. ఏ టెంపుల్ అయినా కానీ, తర్వాత చర్చ్ అయినా కానీ, మసీద్ అయినా కానీ అందరికీ ఒక సిస్టమ్ ఇచ్చిండ్రు, ఎవరిని ఇబ్బంది కలిగించకూడదు. ఆ సిస్టాన్ని ఫాలో చేసుకుంటా ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.